అందరూ పైకి లేచి నిలబడదాం. మేడం కోసం అందరూ ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యములు మన మేడం చేత జరిగించాలి. మనందరం ప్రయత్నం మేడం పెట్టినటువంటి మధ్యలో అధ్యాయం చదువుతున్న నైన్టీ వన్ సామ్స్ మేడం డెఫినెట్ గా దేవుడు ఆశీర్వదిస్తారు. అందరూ చేతులు పైకి ఎత్తి. మనుషులందరూ హృదయాన్ని మేడం వైపుకి మరి దేవుడు తిప్పి గొప్ప కార్యములు, ఆశ్చర్యకరుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు మన దేవుడు. ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడా, ఇదిగో తండ్రి నాయన, మమ్మల్ని మా ప్రజల్ని ప్రేమించి, మా ప్రాంత ప్రజలు ప్రేమించి మాకు ఒక మంచి నాయకురాలు మీరు అనుగ్రహించిన తండ్రి, వీరు మా సేవకులని నీ వాక్యం సెలవిచ్చినది ప్రభా. ఇదిగో తండ్రి, గత ఐదు సంవత్సరాలుగా మాకు అనేక సేవలు చేసి మా ప్రాంత ప్రజలకి అనేక మేలులు చేయడానికి నాయన మీరు ఎన్నుకున్నటువంటి ప్రభా మేడం బట్టి నీకు స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఐదు సంవత్సరాలు మీరు ఆశీర్వదించి దీవించారు. మరొకసారి ప్రభా మీరు మేడం జ్ఞాపకం చేసుకొని అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించి తిరిగి నాయన మాకు తండ్రి మేడం ద్వారా గొప్ప కార్యము మీరు జరిగించమని యేసయ్య మనసారా మేము మేడం ఆశీర్వదిస్తున్నాం. గొప్ప కార్యము జరిగించబోతున్న నీకు స్తోత్రములు. ఇదిగో మేడం, మీకు విరోధముగా ఉన్న ప్రతి ఒక్క సాతాను తంత్రములు యేసు నామములో లయమగును గాక. ప్రతి ఒక్క శత్రు కోట యేసు నామములో పడగొట్టబడును గాక. ప్రతి గొలియాతు యేసు నామములో పడగొట్టబడును గాక. దావీదును ఏ విధంగా మీరు హెచ్చించి రాజుగా ఎన్నుకున్నారో ప్రభా, ఆ రీతిగా మేడం మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మీకు విరోధంగా రూపించిన ఏ ఆయుధము వర్ధిల్లని వాక్య ప్రకారం తండ్రి ప్రభా, ప్రతి విరోధమైన ఆయుధాలు యేసు నామ లయమగును గాక. మేడం మీరు ఆశీర్వదించండి ప్రభా. యెహోవా యోసేపుకు తోడుగా కనుక అతను చేయనిదంతా వర్ధిల్లుచున్న వాక్య ప్రకారం మేడం మీరు తోడుగా ఉండి ప్రభా, తన కార్యములు వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తున్నాం. తిరిగి మా మధ్యలో తండ్రి ఆశీర్వాదకరంగా మీరు నడిపించబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, యేసు నామములో జీవాన్ని మేము ప్రకటిస్తున్నాం, ఆశీర్వాదాన్ని మేము ప్రకటిస్తున్నాం, విజయాన్ని ప్రకటిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయము తండ్రి మేడం వైపు మీరు తిప్పమని ప్రార్థిస్తున్నాం. మనుషులు దయను మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా రాష్ట్రానికి మంచి నాయకుడు ఇచ్చినావు తండ్రి, తిరిగి అదే నాయకుడు యేసు నామములో మాకు ఇవ్వబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పేదవాళ్ళ పట్ల తండ్రి మంచి మనసున్న నాయకుడు ఇచ్చావు తండ్రి యేసయ్య. ఇదిగో ఆ బిడ్డను తిరిగి ఎన్నుకోబోతున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, ప్రతి శత్రువుని సిగ్గుపడేట్టుగా మీరు చేయబోతున్నారు, నీకు స్తోత్రం. మీ శత్రువుని ఇదిగో నేను నీకు భోజనము సిద్ధపరుస్తాను తండ్రి ప్రభా, ఒక బంతిని ఆయత్తపరుస్తాను ప్రభా. ఆ రీతిగా నువ్వు ఆశీర్వదించబోతున్నా, నీకు స్తోత్రం. మేము విజయాన్ని పొందుకున్నాం తండ్రి, నీకే ఘనత మహిమ యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ ప్రార్థన చేయండి మేడం కోసం, మా రాష్ట్ర ముఖ్యమంత్రి కోసం ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. Thank you. God bless you madam. ఒక చిన్న సజెషన్ మేడం, ఆ బైబిల్లో సామ్స్ అనే గ్రంథం ఉంది మేడం, దాన్ని మొత్తం చదవాలి మేడం. డైలీ ఒక అధ్యాయం చదివి నిశ్చయంగా యేసయ్య మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. Thank you. అందరూ వచ్చి అందరికీ కూడా thank you.